జగద్గురువులైన శంకర, రామానుజ, మధ్వాచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చత్వం, సంవదత్వం, సర్వో మనాంసి జానత అన్న పద్ధతిలో కలిసిమెలిసి నడుస్తాం. హిందూ దేవాలయాలపై, హిందూ ధర్మంపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణం ప్రతిస్పందిస్తాం. అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను ఆయా ఆలయాలకే తిరిగి చెందడానికి తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం. హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధము, సంపర్కము కలిగి దేవాలయాల్లో జరిగే అన్ని కార్యక్రమాల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము. హిందూ దేవాలయాలను హిందువులమైన మేమే నిర్మించుకున్నాం కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనంలో మా హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము. దేవాలయాల పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాములమవుతాం. ఇది నిరంతరం కొనసాగిస్తాం. కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు మొదలగు తేడాలు లేకుండా దైవం ముందు అందరం సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గంలో సమతాభావంతో జీవిస్తాము. మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులను సరైన అవగాహన కల్పించి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయడానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము. సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మన దీక్ష దేవాలయాల రక్ష. మన దీక్ష, మన దీక్ష, మన దీక్ష. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Like, comment, and subscribe.